రామారావు గారితో భీష్మప్పుడు రామారావు గారు మంచి వేషం బాగా చేయండి సుజాత గారు, అది ఒకే మాట ఆయన గారు మాట్లాడింది. అదే పెద్ద విషయం. కాకపోతే ఇంత గొప్ప అనేది అప్పటికి తెలియదు. అప్పటికి తెలిసి నోట్లోంచి మాట రాదేమో, అప్పటికి తెలియదు.
హ్మ్.
మామూలు ఇది ఉండేది, అదేదో డైలాగులు కూడా ఉన్నాయి ఆయనకి, ఇదిగో ఇట్లా కూర్చొని మాట్లాడేది. అమ్మో ఇప్పుడైతే అనేవాళ్ళు మేము. అప్పుడు చెప్పాను కదా బాగానే, పైగా అప్పుడు లైవ్ కదా డైలాగులు కూడా.
హ్మ్.
ఇప్పుడంటే డబ్బింగులు కానీ అప్పుడు అదేం కాదు కదా. అది ఆ భీష్మ తర్వాత మళ్ళీ నాకు ఛాన్స్ రాలా. అప్పుడు మా వాళ్ళు గోల, నువ్వు వెళ్ళు రామారావు గారిని చూడాలి కదా, చూడకపోతే ఎట్లా ఎవరైనా మర్చిపోతారు కదా. అప్పుడు నన్ను లేపి కూర్చోబెట్టి పోమనేవాళ్ళు వీళ్ళు ఆయన చూడటం కోసం.
ఆహా!
ఎప్పుడు మధ్యాహ్నం 2 గంటలప్పుడు, 2 గంటలప్పుడు లేచి నిద్రమత్తు వదిలించుకొని స్నానాన్ని చేసేసి బయటికి వెళ్తే అప్పుడు ఆటోలు లేవు, ట్యాక్సీలు. అన్నా వరియా అంటే పోమ్మా అనేవాడు. అండ్ నిద్ర కదా, సరే ఏదో వాడిని బతిలాడుకొని డబ్బులు ఇస్తాం అది ఏదైనా. మొత్తానికి అక్కడికి వెళ్తే జే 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 అని ఉండేది. అది బజుల్లా రోడ్డు అనుకుంటా, రామారావు గారు బజుల్లా రోడ్డు.
ఓహ్! ఉండేది. అవును.
అసలు తిరగడం ఆలస్యం, వరస పెట్టి ఇక్కడ తిరుపతికి వచ్చామా లేకపోతే రామారావు గారి ఇంటికి వచ్చామా అనేటట్టు అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఏమైనా మెట్ల మీద ఉండి అందరిని నవ్వుతూ అలా ఉండేవారు అనమాట.
హ్మ్.
సరే అబ్బా గోవిందా గోవిందా అని అరుస్తుంటారు కదా గుళ్ళు వేసుకొని అక్కడి నుంచి వచ్చేవాళ్ళు కదా. ఇక లోపలికి వెళ్ళామంటే ఈ కాల్ షీట్ల కోసం ప్రొడ్యూసర్స్ సాష్టాంగ నమస్కారాలు అంటే ఆయన అక్కడ అందరినీ చేసి లోపలికి వచ్చేవారు.
హ్మ్.
సాష్టాంగం అంటే మామూలుగా మనం ఇట్లా అంటాం, అట్లా కాదు, మొత్తం మొత్తం నేను చూసా కళ్ళారా. అంటే అందరూ నేను చెప్పను కానీ ఇద్దరు ముగ్గురు చూశాను నేను ఆ రోజు.
ఆ!
అది ఎటు చూసినా జనమే, ఛాన్సుల కోసం డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు ఉంటారు కదా అట్లా.
హ్మ్. హ్మ్.
నాకేంటంటే భయం, అమ్మో ఇవాళ చూస్తే బాగుండు సార్, నువ్వు సార్ చూసామంటే రిజిస్టర్ అయిపోతాం, లేదంటే మళ్ళీ రేపు 2 గంటలకు లేవాలి కదా, నా బాధ నాది. మొత్తానికి ఆయన చూసేవారు, ఎందుకమ్మా రావడం అనేవారు, ఎందుకండి రావడం అనేవారు.
హ్మ్. హ్మ్.
ఇంకేం మాట నోట్లో మాట, అమ్మయ్య చూసాం కదా అని.
హ్మ్.
అలాగే దానవీర శూరకర్ణ నాటికి మెడ్రాస్లో లేరు కదా, హైదరాబాద్ నుంచే నాకు కాల్ వచ్చింది.
హ్మ్.
కాల్ వస్తే మేము అప్పుడు చింతామణి నాటకం ఆడుతున్నాం, పద్మనాభం గారు నేను మేమంతా ఎక్కడ ఏలూరు దాటి ఒక నాటకం అయిపోయింది, ఇంకో నాటకం ఆడాలి. అమ్మో రామారావు గారి దగ్గర నుంచి పిలుపు, ఏంటి పద్మనాభం గారు ఎట్లా అంటే, అమ్మాయి నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయావంటే వాళ్ళు కట్టేసి కొడతారు మమ్మల్ని, నువ్వు అట్లా కాదు నువ్వు పని చేయి.
హ్మ్.
అప్పుడు ఫోన్లు కూడా ఇట్లా లేవు కదా, ఆ మోతుబారు ఉన్న దగ్గరికి వెళ్ళి నువ్వు టెలిగ్రామ్ ఇప్పించు, మీ నాన్నకి సీరియస్ అని చెప్పి అది చూసి ఇక్కడ ఏదో లోకల్ వాళ్ళు లేరని మేమేదో పడతాము, ఆవిడ లేకపోతే వెళ్ళడానికి వీలు కాదని అన్ని నాటకాలు ఆడి నాటకంలో నాటకం అంతర్ నాటకం ఆడి లేకపోతే మిస్ అయిపోయేదాన్ని కదా, ఎంత మంచి వేషం అది.
హ్మ్. హ్మ్. ఓహ్! దా హ్మ్.
వెళ్ళామన్నమాట. ఆ పడవలో వెళ్ళి పడవలో వచ్చి బస్సు అంత కష్టపడి వెళ్ళా హైదరాబాద్ డైరెక్షన్తో, గ్రేట్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాకుండా ఆ సాంగు కొంతే ఉందిలే ఇంచుమించు అన్నపూర్ణ స్టూడియోలోనే తీశారు. తీసినప్పుడు నైట్ షూటింగు, నేను వెళ్తున్నాను అనమాట. అక్కడ ఏది లార్చ్లా ఉండే దాని మీద నుంచి వెళ్తుంటే నాగేశ్వరరావు గారు ఎదురుగా వస్తున్నారు.
హ్మ్.
వచ్చి ఆయన వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చారు.
హ్మ్.
వచ్చి అన్నాడు. నా పేరు సుజాత అండి. సుజాత అంటే నన్ను భీష్మ సుజాత అంటారని. All the best, best of luck అని హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం తెల్లవారితే.
ఆ!
అబ్బా ఇంత పెద్ద హీరో నన్ను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారని లోపలికి వెళ్ళేసరికి రామారావు గారు, ఆయన డైరెక్షన్లో మా చలపతి గారు నేను సాంగ్ అనమాట. ఇంకా ఈ సంవత్సరం అంతా నేను చాలా బిజీ అనుకుంటా, ఎందుకంటే ఇద్దరు టాప్ మోస్ట్ వీళ్ళు కదా హీరోస్.
అవును. హ్మ్.
అట్లా అట్లా జరిగిపోయింది. అక్కడ తేలిగ్గానే ఉంది కానీ పట్టాభిషేకంలో చేశా, అనసూయ క్యారెక్టర్ చేశా. దానిలో సీత వీళ్ళని ఆతిథ్యం ఇస్తారనమాట.
ఓకే.
అత్రి మహాముని దీనిలో వచ్చి చేస్తారు.
ఆ!
అప్పుడు రామకృష్ణ గారు లక్ష్మణుడు కదా, మేము కూర్చునేవాళ్ళం, వీరే డైరెక్షన్ దానికి కూడా సారే రామారావు. ఆయన మామూలుగా వచ్చేసరికి లేవాలి కదా, మరి లేకుండా కూర్చోలేం కదా. ఇక ఈయన విసిగిపోయి ఎవరు రామకృష్ణ గారు, సుజాత గారు మనం అక్కడ అది ఉంది ఆ స్తంభం చాటు కూర్చుందాం అన్నప్పుడు ఏదో లేచే పనుడు మాటి మాటికి అని చెప్పి, తర్వాత అందరూ కూడా ఏదో ఒక ఎక్స్ప్రెషన్ చెప్పారు. ఆయన అది నాకు రాలా, నేనేదో చేసా, ఆయన ఓకే చేశాడు. అంతలో కెమెరామెన్ వచ్చి మీరు సార్ అదేదో అన్నారు, నాకు మంట. ఆయన మర్చిపోయాడు, మళ్ళీ ఈయన గుర్తు చేస్తున్నాడు, మళ్ళీ తిడతాడేమో అని చెప్పి. ఆయన ఏమన్నా లే అది రాలేదు ఓకే అని చెప్పి అలా. దానిలో సీత సంగీత గారు, రామారావు గారు, లక్ష్మణుడు రామకృష్ణ గారు, శ్రీరామ పట్టాభిషేకం
హ్మ్. హ్మ్. హ్మ్.
అదనమాట. అలా ఉండేది వారితో ఇది. తర్వాత ఒకసారి వెళ్ళినప్పుడు నిజంగా కూడా వాళ్ళ అబ్బాయి ఏమో అనుకున్నా ఆయన చూసి, అంటే అంత యంగ్గా ఉన్నారనమాట. ఆ మాట అనేసా, ఏ మరి ఏమనుకున్నారేమో నవ్వారు, ఇంకేమల్లా.
ఆ! ఆ!
ఆయనతోనే అన్నా, అబ్బాయి గారు ఏమనుకున్నానండి మిమ్మల్ని చూశాను అనేసరికి కొంచెం ఆనందపడి ఉంటారులే అది మంచి. సరే, సతీ సావిత్రి అని ఒక సినిమా, దానిలో ఒక సాంగ్లో ఉన్నా నేను. వకుళాదేవి అంజలీదేవి గారు అనుకుంటా, ఇద్దరం పాడతాం. ఆవిడ సీమంతం అప్పుడు, వాణిశ్రీ సీమంతం అప్పుడు. ఆ ఒక సాంగ్ అసలు అది మర్చిపోయా నేను. అడిగాము, ఆయన ఇచ్చారు, చేసాం, అయిపోయింది.
హ్మ్.
నేను మామూలు సినిమా చూస్తున్నప్పుడు ఓ రోజు ఆ సాంగ్ వస్తే ఇదేవరో బాగుంది ఈ అమ్మాయి నేనే అనుకున్నాను అనమాట. అంటే కొంచెం ఆ డ్రెస్సు గిస్సు అంత. తర్వాత చూస్తే అది నేనే, మర్చిపోయా అసలు ఆ సినిమా యాక్ట్ చేసింది కూడా. నిజంగా నిజంగా మర్చిపోయా నేను.
మరి హ్మ్. హ్మ్.
బట్ ఆ డ్రెస్ చాలా అందంగా ఉందన్నమాట, ఎవరో భలే ఉంది అని అనుకున్న తర్వాత చూస్తే నేనే, వామ్మో ఓహో మనం కూడా బాగానే ఉన్నామే అనుకున్నా నేను.
ఓకే.
టేకులు తీసుకున్నా ఏమో అనలేదు అనుకుంటా, మరి లేకపోతే గుర్తుంటాయి కదా ఏదన్నా అంటే.
హ్మ్. హ్మ్.
కానీ ఒకసారి మాత్రం దానివరకు శివకర్ణ సినిమాలో ఆ పాప దొరుకుతుంది కదా, దొరికిన తర్వాత యజ్ఞం అదంతా అయిన తర్వాత ఆ తీసుకొని ఏది సహజ కవచ కుండలాలతో ఈ పుట్టిన ఇతన్ని కర్ణ అని పిలువటయే కర్ణ ప్రేయం అని డైలాగు.
హ్మ్.
ఇలా ఇలా పట్టుకొని కర్ణ అని పిలువటే కర్ణ పేయం అన్నా నేను. తప్పు కదా అది, పేయం అన్నా.
ఓకే.
రామారావు గారు సార్ నేను ఇట్లా అన్నాను, అది పర్వాలేదు అన్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
పేయం ప్రేయం రాధ రాధ.
రాధేయుడు కర్ణుడు.
నిజంగా నాకు చాలా ఇప్పుడు చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నా.
హ్మ్.
సాంగ్ వేరే ఉంది కదా, మామూలు క్యారెక్టర్ అయి ఉంటే పెద్ద విషయం ఏం కాదు, చిన్న వేషం కింద సాంగ్ ఉండటం, అది టైటిల్ సాంగు, దాంతో కొంచెం అది అంత పెద్ద పిక్చర్లు
హ్మ్. హ్మ్. కరెక్టే.
అవును.
చాలా పెద్ద పిక్చర్గా పెంపుడు తల్లి, రామారావు గారికి మనమే తిలకం దిద్ది పంపించడం అనమాట.
పెంపుడు క్యారెక్టర్.
దాన వీర శూర. ఇప్పుడు అవన్నీ చాలా గ్రేట్గా ఫీల్ అవటం. అప్పట్లో ఏదో వేషం వచ్చింది చాలు అన్నట్టుగా ఉండేది. అప్పుడు ఇంత ఇది లేదు కదా ఇప్పుడు.
అదే.
కానీ నిజంగా ఆయన దేవుడి కింద లెక్కేనండి, దేవుడే అనుకోవాలి. ఎందుకంటే రాత్రులు పడుకుంటే 1 గంట అయినా నిద్రపట్టి సావట్లా. నాకు చాలామందికి ఉంది ఆ ఫీలింగు. చాలామంది పడుకోరు, కొంతమంది నిద్రపోతారు. ఆయన అట్ట కాదు, షార్ట్ షార్ట్కి మధ్య వెళ్ళి కూర్చునేవారు. మేము అనుకునేవాళ్ళం షార్ట్ మధ్యలో గ్యాప్ దొరుకుతుంది కదా వెళ్ళి మాట్లాడొచ్చులే సార్ ఏదన్నా అని, విన్నవించుకుందాం ఏదన్నా అని. వెళ్తే అప్పటికే ఆయన అలా పడుకొని చాలా గాఢ నిద్రలో ఉండేవారు. వామ్మో, ఆయన ఇంకేం కదిలిస్తాం నిద్రపోతుంటే అని మళ్ళీ వెనక్కి వచ్చేవాళ్ళు. తర్వాత మళ్ళీ షార్ట్ రెడీ అంటే మళ్ళీ మామూలు అయిపోయేవారు.
అంతే.
అంతే. ఎంత అదృష్టం కదా అది. అంత బాగా అసలు పడుకొని అంతమంది జనాభా మధ్యలో అలా కునుకు తీయటం అనేది చాలా గ్రేట్ అనమాట.
అంత.
అసలు అదంతా కూడా చాలా. అందరూ అడుగుతారు రామారావు గారితో మీ అనుభవాలు ఏంటి అని అడుగుతారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను అనుకుంటా, మరి నాలంటోడు ఒకడు ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి వెళ్తున్నాడంట. ఎప్పుడు సాయంకాలం 6 గంటలప్పుడు వెళ్తుంటే నా బోడిది వెళ్ళి అడిగిందంట. వెళ్ళి, ఏమయ్యా ఈ టైం అప్పుడు వెళ్తున్నావు నువ్వు, ఏదైనా సింహం గీహం వచ్చిందంటే ఏం చేస్తావు అన్నాడంట. అంటే నేనేం చేస్తానండి బాబు, అంతా అదే చేసేసుకుంటుంది కదా అన్నాడంట. అట్లాగే రామారావు గారు అక్కడ వస్తున్నారంటేనే రాజావారు వస్తున్నారు బహుపరాక్ బహుపరాక్ అంటారు చూసారా, అలా ఎవరైనా చెప్తారు కదా సార్ అని. ఆ గప్చిప్ అనమాట. అసలు ఎవరు అసలు నోరిప్పే పనే ఉండదు పెద్ద పెద్ద వాళ్ళకి. ఇక మాలాంటి టుమ్రీలు ఏముంటుంది నోరిప్పి ఆయన అనుభవాలు చెప్పమంటే ఏం చెప్తాను చెప్పండి. అసలు ఆయన వస్తున్నారంటే పిన్ డ్రాప్ సైలెంట్ కదా. ఆయన వెళ్ళి ఆయన కూడా రావడం హుందాతనం అది గ్రేట్, అందరికీ రాదు కదా అది. విడిగా రామారావు గారు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళలేదు కదా, పిక్చర్స్కి వెళ్ళాను నేను.
ఓకే.
కుక్క కాటుకు చెప్పు దెబ్బ, దానిలో వేషం పెద్దగా తీశారు చాలా, బట్ లేదు గారికి కూడా అది విలన్ దానిలో నాకు లైన్ వేస్తాడు ఆయన దానిలో, వదిన గారికి లైన్ అనమాట అది. తర్వాత నాలాగా ఎందరూ, తర్వాత మరో మాయాబజార్, దానవీర శూరకర్ణ, మేలు. నా అనుభవాలు ఏంటంటే మన రామారావు గారికి త్రివిక్రమరావు గారు అప్పట్లో, అంటే అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, మంచినీళ్ళ చెంబు ఏదో తీసుకెళ్ళేవారని చెప్పి చెప్పుకునేవారు. ఈ పిక్చర్లో హరికృష్ణ గారు వచ్చేవారు బాలకృష్ణ గారితో.
ఏదా?
బట్ హరికృష్ణ గారు బయట కూర్చొని మీకు ఎంత పొలం ఉంది, ఎక్కడ ఎన్ని ఎకరాలు ఇట్లా అంతా అడిగేవారు ఆయన. దానికి రైతు బిడ్డ అనిపించుకున్నావు నాయన. ఆ అబ్బాయి లోపల యాక్ట్ చేస్తుంటే ఈయన ఇక్కడ పరామర్శలు అనమాట.
మరి అదనమాట ఊళ్ళో
ఆ తిరగబడ్డ తెలుగు బిడ్డ అనే సినిమా షూటింగ్ జరుగుతుంది. కోదండరామరెడ్డి గారు డైరెక్షను, మన బాలయ్య బాబు గారు ఏమన్నా అంత.
కోదండరామరెడ్డి.
ఆ రోజు ఏదో చిల్డ్రన్ పిక్చర్ ఏదో చూడడం కోసం అని చెప్పి మినిస్టర్ గారు వస్తున్నారు గోల్కొండ అక్కడెక్కడి నుంచో, రామారావు గారు. వీళ్ళు అప్పటిదాకా క్రికెట్ ఏదో ఆడారండి అక్కడ. అడిగితే అద్దాలు గిద్దాలు పగిలినాయి వాళ్ళ స్టూడియోని, ఆ అద్దాలు బంతిపడి. ఆయన వస్తున్నాడు అనేసరికి అప్పటికప్పుడు పిలిపించేసి మనుషుల్ని, చెప్తారు కదా మినిస్టర్ గారు ఫలానా చోట ఉన్నారు, ఫలానా చోట ఉన్నారు, ఫలానా చోట ఉన్నారు. ఆ లోపల మొత్తం అద్దాలంతా వేయించేశారు. అంటే అవి కూడా ఆయన నిశ్చితంగా మరి చూస్తారనో ఏంటో తెలీదు, మరి పగిలితే చూస్తారు కదా ఎవరైనా. అప్పటికప్పుడు అన్నీ వేయించేసి రెడీగా. మహాభయం. ఒక ఫోటో వస్తుంటుంది అప్పుడప్పుడు, వీళ్ళంతా గ్రూప్ ఫోటో. అందులో బాలకృష్ణ గారు, మోహన్ కృష్ణ గారు ఇద్దరు మిస్సింగ్ అనమాట. మిగతా వాళ్ళంతా ఉన్నారు. ఆయన పెద్ద ఆయన ఊరుకోలే, ఎక్కడ మన మోహన్ కృష్ణ ఎక్కడ అని చెప్పి అడిగి, ఆ తర్వాత ఆయన కొంచెం వచ్చి, ఆ తర్వాత బాలకృష్ణ గారు, అట్లా ఫుల్ ఫోటో అప్పుడప్పుడు వస్తుంటుంది. అది ఆ రోజు తీశారనమాట. ఆయన కాషాయ వస్త్రాల్లో ఉన్నారు.